హాయ్ అండి, welcome to Ruthu Prabha one eight six. మీరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. దసరా అయితే వచ్చేసింది కదా, మస్తు సందడి సందడిగా ఉంటుంది. ఇక అడ్వాన్స్గా అందరికీ హ్యాపీ దసరా అండి. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు కూడా చెప్పండి. ఇక మార్నింగ్ అయితే రొటీన్ అయితే స్టార్ట్ చేశాను. మార్నింగ్ రొటీన్ స్టార్ట్ చేసి ఇక ఈరోజు అయితే పిల్లలకి చపాతీ చేద్దామని అయితే అనుకుంటున్నా. అన్నం అయితే పెట్టేశాను. ఇటు సైడ్ కూడా చాయ్ రెడీ చేసేస్తున్నాను. పొద్దున్నే ఇక ఏదో ఒక టిఫిన్ అయితే ఉండాలి అని అయితే అలవాటు అయిపోయింది మాకు ఇప్పుడు ఈ మధ్యన. అంతకుముందు అయితే డైరెక్ట్గా పిల్లలకి ఏదో ఒకటి రైస్ లాంటిది ఏదైనా చేసి వాళ్ళకి ఏమో పెట్టేదాన్ని, లంచ్ బాక్సులు అట్లా కట్టేదాన్ని. ఇక అట్లా అలవాటు అయిపోయింది. ఈ మధ్యన ఇక ఏం చేస్తున్నా, బాగా టిఫిన్స్ ఎక్కువ చేస్తున్నాను కదా, నాకు కూడా టిఫిన్స్ తినాలనిపిస్తుంది. అందుకే బాగా ఇక తొందరలో వేసాను. ఇంటికాడ ఉన్నప్పుడు వాళ్ళకి ఏదో ఒకటి చేసి పెట్టాలి కదండి, అందుకే వాళ్ళ కోసం అయితే చపాతీ అయితే రెడీ చేస్తున్నాను. పిండి అయితే జ జల్లెడ పట్టాను. ఎప్పుడైనా కంపల్సరిగా ఏ పిండి అయినా నేను జల్లెడ పట్టుకుంటాను, అది నాకున్న అలవాటు. ఎందుకు నాకు అట్లా పట్టుకోవటం అంటే చాలా ఇష్టము. అట్లా పట్టుకోకపోతే ఏదో ఫీలింగ్ ఉండిద్ది అని చెప్పాలంటే, ఫీలింగ్ అంటే ఏంటంటే ఇలా పట్టుకోకుండా ఉండటం వల్ల ఒకవేళ ఏమన్నా పురుగులు ఉన్నాయో, అమ్మో నేను పురుగులు తింటున్నానో ఏమో, దాంట్లో ఏమన్నా తెల్ల పురుగులు ఉంటాయి కదా, ఆ పురుగులు ఉన్నాయో ఏమో, నేను అవి తింటున్నానో ఏమో అని ముక్క పురుగులు అంటారుగా, అన్నీ అసలు లేనిపోని డౌట్స్ అన్నీ వస్తూ ఉంటాయి. అందుకే నేను కంపల్సరిగా జాలి పట్టేసి నేను కలిపేస్తున్నాను. పిండి అయితే కలిపేసాను. పైన ఆయిల్ వేసుకున్నాను. ఎప్పుడైనా మనం పైన కొంచెం అంత ఆయిల్ వేసుకున్నాం మంచి మంచిగా సాఫ్ట్గా చాలా బాగా వస్తాయి. ఒకరోజు అయితే ఈ గజ్జలు అయితే చేసి మీకు చూపించాలి. చిన్న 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 బిస్కెట్స్ స్నాక్స్ చెయ్యాలి అనుకుంటున్నాను, నాకేమో కుదరట్లేదు, ఒకటే పని అవుతుంది. అబ్బా మీరు నమ్ముతారో నమ్మరో, ఊరికే ఏందేమో కుదరట్లే కుదరట్లేదు అనుకుంటున్నారు. నేను నిజమే చెబుతున్నాను అబ్బా, అబద్ధం ఏముండదు. ఎందుకు అబద్ధం చెప్పుకోవాలబ్బా, మనం చేసే పని మనం నిజంగా చెప్పుకోవచ్చు, నిజాయితీగా చెప్పుకోవచ్చు. ఎందుకు మనం భయపడాలి, ఎందుకు అబద్ధం చెప్పాలి? నేనైతే నిజమే చెబుతున్నాను. రోజు పని ఉంటూనే ఉంటుంది.
ఇక పిల్లలు ఇంటికాడ ఉన్నారంటే వాళ్ళు అరిపిస్తూ ఉంటారు. వాళ్ళు ఒక పని అంటూ ఉండదు వాళ్ళదైతే, వాళ్ళు పద్దాకలు అరిపిస్తూ ఉంటారు, అల్లరి చేస్తారు, ఆటలు ఆడుకుంటారు, బయటికి వెళ్తూ ఉంటారు, ఇంట్లో ఉండరు. వాళ్ళని గద్దించుకోవాలి, బయటికి వెళ్తే బండ్లు గిట్ల ఏమన్నా తగులుతాయేమో అని పిల్లల్ని ముందు మెయిన్గా జాగ్రత్తగా చూసుకోవాలి కదా. అదే పని మీద ఉంటుంది నాకు. ఇంట్లో పని చేసుకోవాలి, పిల్లల్ని చూసుకోవాలి, వాళ్ళకి ఏదో ఒకటి వండి పెడుతూ ఉండాలి, స్నాక్స్ చేయాలి, టిఫిన్ చేయాలి, అన్నం వండాలి, కర్రీ ఏం చేయాలి, ఇవన్నీ ఆలోచించాలి. చాలా ఉంటుంది. ఇంట్లో ఉంటే ఆ పని వేరే, బ వాళ్ళు స్కూల్కి వెళ్తే ఆ పని వేరే, అది డబల్ ఉంటుంది, ఇది డబల్ అనుకోవచ్చు. ఏమా చేసిద్దో లేదో అంటుందేమో అనుకోవచ్చు. నేను చేస్తాను కాబట్టి నేను అంట. మనం చేసే పని మనం గొప్పదనంగా చెప్పుకోవటంలో తప్పే లేదు, నాకైతే ఏమనిపించదు. ఇక చపాతీలకైతే రెడీ చేస్తున్నాను. చట్నీ చేద్దామని పల్లీలు అయితే వేయించాను. వేయించిన తర్వాత తెలిసింది ఏంటంటే పిండి కలిపేటప్పుడు నేను చూసిన ఆయిల్ లేదని. ఆ విషయం నేను మర్చిపోయాను, ఈ హడావుడిలోని మర్చిపోయి మళ్ళీ పల్లీలు వేయించుతున్నాను. పల్లీలు వేయించిన తర్వాత నేను వామ్మో మర్చిపోయాను కదా, ఈరోజు ఆయిల్ లేదు కదా, చట్నీ ఎలా అని ఆలోచించాను. ఇక తర్వాత కర్రీ నైటు మంచిగా నేను పప్పుచారు అవి చేసినవి ఉన్నాయి, అవి వేసి పిల్లలకి పెడదామన్న ఆలోచనతోనైతే చపాతీలు అయితే రెడీ చేశాను. వాళ్ళు ఏం చేశారు, ముందు మమ్మీ నాకు బ్రెడ్ కావాలి అన్నారు. ఇంట్లో బ్రెడ్ ఉంది కదా, అందుకే ఇక బ్రెడ్ అయితే పిల్లలకి చాయ్ రెడీ చేసి బ్రెడ్ అయితే ఇచ్చేసాను. బ్రెడ్ తింటున్నారు. తర్వాత వాళ్ళకి ఇష్టమైనప్పుడు ఇక చపాతీలు తింటారు. ఎక్కువ ఏం చేస్తారంటే ఏదైనా నేను చేశానంటే కొత్తగా అది కంపల్సరీ తింటారు, పిల్లలు ఇష్టంగా తింటారు. మమ్మీ బాగున్నాయి మమ్మీ, ఇంకా చెయ్యి మమ్మీ అని అడుగుతూ ఉంటారు. కానీ నాకు టైం చాలదండి చెయ్యటానికి. అందుకే నేను ఎప్పుడైనా ఏదైనా చేస్తే పిల్లల కోసం అని దాచిపెట్టి మరీ ఇస్తూ ఉంటాను. మన పిల్లల కన్నా మన మనకేమి ఎక్కువ కదా, మనం తిన్నా తినకపోయినా మన పిల్లల్ని మనం జాగ్రత్తగా చూసుకోవాలి. ఇంకో విషయం చెప్పాలంటే వాళ్ళు తిన్నారనుకో మన కడుపు నిండినట్టే. తల్లికైతే ఆ ఫీలింగ్ కంపల్సరీ. ఆయిల్ లేదు ఎలా చేస్తున్నావని మీకు డౌట్ వస్తుందా? నేను చేసేటప్పుడు మీరు గమనించండి ఎలా చేస్తున్నానో తెలిసిద్ది. గింతంతా ఆయిల్ అడుగునుంచుకున్నాను, ఆయిల్తోనే చపాతీలు మొత్తం కాల్చేసాను. పొదుపు పొదుపులాగా అయిపోయింది నా పని. ఎట్లా చేశానంటే కొంచెం కొంచెం వేసుకుంటూ, ముందుగానే ఎట్లా పిండిలోని ఆయిల్ వేసాను కదా, మళ్ళీ కొంచెం కొంచెం వేసుకుంటూ కాల్చుకుంటూ ఇలా అయితే రెడీ చేసి పెట్టాను. ఇక మొన్న ఒక రోజు మా ఆడబిడ్డ ఏం చేసింది, నువ్వు వీడియో చేసేటప్పుడు నీ కాడ హాట్ బాక్స్ ఉండట్లేదు, స్నాక్స్కి ఇబ్బంది అవుతుంది నీకు, నువ్వేం చేసినా టిఫిన్స్ కూడా ఇబ్బంది అవుతుంది నీకని అదైతే నాకు తెచ్చిచ్చింది. ఇక సరేలే అని ఈరోజు దాంట్లోనైతే చేస్తున్నాను. నేను కూడా ఒకటి కొత్తదైతే కొనుక్కోవాలబ్బా, ఎంతైనా ఆడబిడ్డ ఇచ్చినా కానీ మనకైతే ఓన్గా ఒకటి ఉండాలి కదా. నేనైతే కొనుక్కోవాలనుకుంటున్నాను. హాట్ బాక్సు కొంచెం పెద్దది, ఇంతకన్నా కొంచెం పెద్దది తీసుకుంటే అన్నీ మంచిగా సరిపోతాయి. అట్లా అయితే తీసుకున్నామని అయితే అనుకుంటున్నాను. చిన్నగా అయితే ఒక్కొక్క వస్తువు అయితే కొనుక్కుంటున్నాను, కానీ మీకైతే చూపించట్లేదు. ఒక రోజైతే నేను ఏమేమి కొన్నానో అవన్నీ వీడియో తీసి మరీ నేనైతే చూపిస్తాను. ప్లేట్స్ కొనుక్కున్నాను, డబరీ గిన్నెలు కొన్నాను, తర్వాత వాటర్ బాటిల్ కొన్నాను, అట్ల పెలం కొనుక్కున్నాను. ఇది ఖరాబ్ అయిపోయిందండి, ఇది సరిగా అయితే లేదు. దాన్ని నేను ఇక కొత్తది తీసుకున్నాను. కానీ నా మనసు ఎందుకో దీని మీదే చేయాలనిపిస్తుంది. ఎక్కువ ఇది చేసి చేస్తున్నాను కదా, ఇది ఇంకా ఇంకా పూర్తిగా ఖరాబ్ కాలేదు కదా, దీని మీద చేసుకున్నాంలే, యూజ్ చేసుకున్నాము, ఎందుకు వేస్ట్ చేయాలి అన్న ఆలోచన వచ్చి కొత్తది ఉండి కూడా నేను కొత్తది తీయలేకపోతున్నాను. కొత్తవి అవి కూడా వాడాలి. ఇక మీకు తెలిసిందే కూర గిన్నెలు అవి అయితే చూపించాను, కానీ ఇప్పుడు నేను తీసుకున్న ఈ మధ్యన తీసుకున్నవి అయితే మీకు చూపించలేదు, అవి కూడా చూపిస్తాను. నేను రోజు చేస్తున్న కొద్దిగా నా చపాతీలు పొంగుతున్నాయండి. అట్లా అలవాటు అయిపోతుందిగా, చేస్తుంటే పొంగుతున్నాయి, భలేగా ఉంది. పిల్లలైతే బ్రెడ్ అడిగారు కదా, వాళ్ళకైతే చాయ్ రెడీ చేశాను కదా, ఇస్తున్నాను. వాళ్ళు అడిగినప్పుడు మనం కంపల్సరీగా వాళ్ళకి నచ్చింది మనం పెట్టాలి. వాళ్ళకి నచ్చంది మనం బలవంతంగా పెడితే వామిటింగ్స్ చేసుకోవటం, వాళ్ళు కడుపులు నొప్పులేసి ఇబ్బంది పడుతూ ఉంటారండి. వాళ్ళు అన్ని విధాలుగా అయితే మా పిల్లలు చాయ్ తాగరు, అడగరు కూడా. స్కూల్కి వెళ్తూ ఉంటారు, పాలు తాగుతారు, టిఫిన్ చేస్తారు. ఇంట్లో ఉన్నప్పుడే చాయ్ బ్రెడ్ కావాలి అని అడుగుతూ ఉంటారు. అందుకే ఇక వాళ్ళకి ఇష్టమైన విధంగా నేను పెట్టాలి అనుకుంటాను. ఇక రెడీ చేశాను కదా, వాళ్ళకైతే చపాతీ అవి రెడీ చేసి అక్కడ పెట్టేశాను. తింటారని బ్రెడ్ వాళ్ళకి ఒక ప్లేట్లో పెట్టేసి గిన్నెలో వేసి ఇచ్చాను. మా పెద్దోడైతే ఇంకా లెగలేదు, మా చిన్నోళ్ళు ఇద్దరు లేస్తే వాళ్ళకైతే పెట్టించాను. మా పెద్దోడు బాగా నైట్ కూడా ఆన్లైన్ క్లాసులు చూడటం వల్ల నిద్ర సరిపోవట్లేదు. ఆన్లైన్ క్లాసులు అంటే ఇంకా ఇంగ్లీష్ ఎక్కువ చదువుకోవాలి అన్న ఆలోచనతోనే అయితే ఆన్లైన్ క్లాసులో జాయిన్ చేయించాము మేము. ఇక నైట్ పదకొండు అయినా ఆన్లైన్ క్లాస్ అయితే చూస్తుంది. నేను లైవ్ చేయటానికి కూడా కొంచెం లేట్ అవుతుంది నాకు, టెన్ థర్టీ అట్లా అవుతుంది. ఎందుకు అవుతుందంటే ఇక బాబు ఆన్లైన్ క్లాస్ చేస్తుండే కదా, అందుకే నేను కొంచెం లేటుగా అయితే చేస్తున్నాను. ఏందబ్బా నేను ఖాళీగా ఉంటే నాకు ఏం చేయాలో అర్థం కాక, నాకు అసలు రాదు, నేను ఎప్పుడు వేయలేదు, నాకు రాదు. నేనైతే ట్రై చేసా, వచ్చిద్దా రాదా అని ట్రై చేశాను. అంతకుముందు ఒకసారి ఒక బాక్స్ లాంటిది సబ్ అది సబ్బు బాక్స్ ఉంటుంది కదా, దాని మీద ట్రై చేశాను. మళ్ళీ ఇది రెండోసారి. అబ్బా మీరు నమ్ముతారో నమ్మరో, నాకు నిజంగా రాదు, నేనైతే చిన్నగా ట్రై చేస్తున్నాను. ఇలాంటి రోజు ఒకటి రెండు చేస్తుంటే అలవాటు అయిద్ది అన్న ఆలోచనతోనైతే ట్రై చేశాను. అబ్బా ఎట్లా వచ్చిందో కామెంట్ అయితే చేయండి.
ఏమేంది ఇట్లా వేసింది ఏంది, ఇట్లా కాదుగా వేసేదని అనుకోబాకండి. నేను కూడా అదే ఒప్పుకుంటున్నా, నేను ఎప్పుడూ వేయలేదు, ఇవాళే వేస్తున్నాను, ఫస్ట్ టైం వేసాను గిన్నె ఇట్లా. ఎలా వచ్చిందో మీరైతే కామెంట్ చేయండి. రోజు రోజుకి అలవాటు అయిద్దండి. ఏదైనా మనం ఒక పని చేస్తే ఎమ్మటే వచ్చిద్దా అండి? రాని పని మనం నేర్చుకుంటున్నా కొద్దిగా అది మంచిగా అలవాటు అయిపోద్ది. ఇప్పుడు నేను కూడా నాకు పెళ్ళైన కొత్తలో అసలు ఇంట్లో పనులే తెలియదు నాకు, నేను చెయ్యటం లేదు, అసలు ఎప్పుడూ చెయ్యలే, ఇంట్లో అమ్మ వాళ్ళు నేర్పించట్లా, ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా నేను చెయ్యటం లేదు. ఎప్పుడైతే నేను ఇక పని స్టార్ట్ చేశానో అప్పటి నుండి ఇక నాకు అలవాటు అయిపోయింది. రోజు ఎలా చేయాలి ఏంటన్నది అలవాటు అయ్యి ఇప్పుడు మంచిగా ఒకదానమ్మట ఒకటి చేసుకుంటా మంచిగా చేస్తున్నాను. పిల్లలకి టిఫిన్స్ అయినా లంచ్ అయినా వాళ్ళకి ఏమన్నా కర్రీస్ అలాంటివి చెయ్యాలన్నా బిర్యానీ ఇలాంటివి చేయాలి ఏదైనా నేను ఇక అట్లా అలవాటు అయిపోయింది. ఇప్పుడు అన్నీ చేస్తున్నాను. నేను నేను అనుకునేది ఏంటంటే ఇప్పుడు నేను రోజు చేస్తుంటే నాకు ఇది సక్సెస్ అయ్యిద్ది కదా. మా బావ పెయింటింగ్ వర్క్ చేస్తాడు, నేను కూడా ఇక చిన్నగా నేర్చుకొని నేను కూడా ఇలా చేయాలి, చిన్న చిన్నవి వేద్దాము అని అయితే అనుకున్నాను. ఒక మిస్టేక్ అయితే జరిగిందండి ఇక్కడ. డిజైన్ అయితే కొంచెము వంకరగా అయితే వచ్చేసింది. దాన్ని అయితే చెక్ చేసి అట్లయితే పెట్టేశాను. నెక్స్ట్ టైం మంచిగా వేయటానికి అయితే ట్రై చేస్తాను. ఎందుకో నా కిచెన్ రూమ్ చూస్తుంటే ఇంకా డిజైన్ వేసుకుంటే బాగా ఇంకా నీట్గా ఉండిద్ది అన్న ఆలోచనతోనైతే చిన్న చిన్న డిజైన్స్ అయితే వేసి ఇలా అయితే చేశానండి. ఎలా ఉందో మీరైతే కామెంట్ చేసి చెప్పండి. నెక్స్ట్ టైం మంచిగా చేయటానికే ట్రై చేస్తాను, తప్పుగా అనుకోబాకండి. మా ఇలా వేసి గొప్పగా చెప్తుంది ఏంది అనుకుంటున్నారు. ఎవరి పని వాళ్ళకి గొప్పగా అండి. ఈసారి చేసినప్పుడు కంపల్సరీగా మంచిగా వేసే మీకు చూపిస్తాను. ఇంకా చిన్న చిన్న వార్డ్స్తోని వేస్తున్నాను నేను. ఇక నా కాడైతే అది లేదండి. మెయిన్గా అయితే మీరు నమ్ముతారో నమ్మరో బ్రష్ లేదు, చిన్న బ్రష్ అయితే లేదు నా కాడ. ఇక నేనేం చేసినాను, ఇంట్లోనే మనకి దూది పుల్లలు ఉంటాయి కదా, ఆ పుల్ల పెట్టి అయితే వేసాను. ఎలా వచ్చిందో మీరైతే కామెంట్ చేయండి. చిన్నగా అయితే నేర్చుకుంటున్నాను. ఈసారి బ్రష్ కొనుక్కొని మంచిగా వేస్తాను. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి.